నలభై రెండు శాతము బీసీ రిజర్వేషన్ల అంశము కేంద్రంపైకి దోషిస్తే మాకు సంబంధం లేదని, అదేవిధంగా ఈ రిజర్వేషన్ బిల్లును మేము అన అనుమతించడం లేదని చెప్పేసి, అదేవిధంగా మీరు రాష్ట్రంలోనే చూసుకోవాలి తప్ప కేంద్రము దానికి ఎటువంటి బాధ్యత వహించదు అని చెప్పేటటువంటి బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు వ్యాఖ్యల్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అంశం అనేటటువంటిది ఇది బీసీలకు ఏం సంబంధం లేదు, కాంగ్రెస్ పార్టీకి బీజేపీకి సంబంధించిన రాజకీయ క్రీడగా భావిస్తున్నటువంటి విధంగా రామచంద్రరావు వ్యాఖ్యలు ఉన్నాయి. దీన్ని తక్షణమే ఇది బీజేపీ పార్టీ బీసీ వ్యతిరేక వైఖరిగా మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. మేము బీజేపీ పార్టీ మీద మొట్టమొదటి నుంచి కూడా ఇది యాంటీ బీసీ అనేటటువంటి ఏదైతే బ్రాండ్ ఉందో అది దాన్ని ఈయన ఆయన మాటల ద్వారా ఈరోజు స్పష్టమైందని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఈ అంశము ఈ రాష్ట్రంలో ప్రజా అంశంగా తయారై దాదాపు పద్దెనిమిది నెలలు అవుతున్నటువంటి ఈ పరిస్థితి లోపల ఈ నేపథ్యంతో కులగణన జరిగింది. అదేవిధంగా రాష్ట్ర అసెంబ్లీ ప్రా ప్రాసెస్ తయారు చేసింది, యూనియన్ గవర్నమెంట్కి పంపించింది. ఇప్పుడు ఇన్ని అయిన తర్వాత ఈరోజు మాకేం సంబంధం లేదు, మీరు రాష్ట్రంలో చూసుకోవాలనేటటువంటి ఏదైతే నయవంచన వ్యాఖ్యలైనటువంటి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది మొదటి నుంచి కూడా బీజేపీ పార్టీ అనుమానాస్పద వైఖరిని అనుభవిస్తుంది. ఇది దాని ప్రకారమే బీజేపీ తన అనుబంధ ఆర్గనైజేషన్స్ ద్వారా రాష్ట్ర ప్రభుత్వంను కన్ఫ్యూజ్ చేయడం ద్వారా కానీ, బీసీలను కన్ఫ్యూజ్ చేయడం ద్వారా కానీ అన్ని రకాలుగా ఇది స్టేట్ అంశమే, స్టేట్లోనే సంబంధించి పరిష్కరించుకోవాలనేటటువంటి మోసపూరిత వైఖరిని అవలంబించేసేసి మొదటి నుంచి కూడా ఇది స్టేట్ అంశంలాగా దాన్ని క్రియేట్ చేసి రాష్ట్రమే ప్రాసెస్ చేసుకోవాలనేటటువంటి విధంగా ఏదైతే మేము మొదటి నుంచి చెప్తున్నామో ఇది ఖచ్చితంగా ఇది షెడ్యూల్ నైన్ ద్వారా కానీ లేదా రాజ్యాంగ సవరణ ద్వారా మాత్రమే సాధ్యమవుతుందని చెప్పి మేము మొదటి నుంచి చెప్తున్నటువంటి దీన్ని కాదని చెప్పేసి ఈ స్టేట్ అంశంగా దీన్ని ప్రమోట్ చేసి ఈ పద్దెనిమిది నెలలు మొత్తం టైంపాస్ చేసుకొని ఇప్పుడు వాళ్ళ నెత్తి మీదకి వచ్చిన తర్వాత ఇప్పుడు మాకు సంబంధం లేదు, మీ రాష్ట్రంలో చేసుకోవాలి, ఇది మీ హామీ అని చెప్పేసి బీసీ ప్రజల్ని ఏదైతే మోసం చేసి తలుచుకుంటున్నారో దీన్ని ఖచ్చితంగా మీరు ప్రతిఫలం అనుభవించాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. ఈ అంశం మీద ఈ రాష్ట్రంలో పట నైన్టీన్ ఎయిటీ సిక్స్ నుంచి ఎన్నో ఉద్యమాలు జరుగుతున్నాయి. ఈ అంశం మీద బీజేపీ పార్టీ మొదటి నుంచి కూడా ఏ రోజు కూడా ముందుకు వచ్చినటువంటి పరిస్థితి లేదు. అదేవిధంగా అంతేకాకుండా ఏంటంటే ఈరోజు ఏదైతే మీరు మతపరమైనటువంటి రిజర్వేషన్స్ అనేటటువంటి సబ్జెక్ట్ తీసుకుంటారో ఇది కూడా పూర్తిగా మోసపూరితము. ఈ రాష్ట్రంలో మతపరమైన రిజర్వేషన్స్ ఎప్పుడు వచ్చినాయి? కోట్ల విజయభాస్కర్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చినాయి. అప్పుడు మీరేమైనా దీన్ని అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రా అంటే అప్పుడు అడ్డుకోలేదు. ఆ తర్వాత రాజశేఖర రెడ్డి టైంలో కూడా ఈ కేటగిరీ మీద రిజర్వేషన్స్ ఇచ్చినప్పుడు కూడా మీరు ఆ రోజు కూడా అడ్డుకునేటటువంటి ప్రయత్నం చేయలేదు, కనీసం న్యాయస్థానాల వైపు కూడా పోయేటటువంటి ప్రయత్నం చేయలేదు. మీరేమో ఈడబ్ల్యూ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్స్ మీద ఏదైతే పది శాతం రిజర్వేషన్స్ లోపల ముస్లింలను అలౌ చేస్తారు. ఈరోజు బీసీల అంశంకి వస్తే మాత్రము ఈ బీసీ రిజర్వేషన్లో ఉన్న ముస్లింల రిజర్వేషన్లు అనేటటువంటి దాని మీద మీరు దీన్ని ఎట్లా కౌంటర్ స్టేట్మెంట్ ఇస్తారని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఓసీల్లో ఈడబ్ల్యూఎస్లో కూడా ముస్లింలను మీరు అనుమతించినప్పుడు బీసీ రిజర్వేషన్లో కూడా ముస్లింలను మీరు ఎట్లా క్వశ్చన్ చేసేటటువంటి రైట్ మీకు ఉంటుందని చెప్పేసి ప్రశ్నిస్తున్నాం. ఈ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల అంశం మీద కేవలము రాజ్యాంగ సవరణ ఏదైతే మీరు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు ఇచ్చిండ్రో ఆ రిజర్వేషన్ సిస్టమ్ ప్రకారము రాజ్యాంగ సవరణ లేదా తమిళనాడు తరహా లోపల షెడ్యూల్ నైన్లో ప్రకటించాం మినహా మరొక మార్గం లేదు. రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు ఇదే హెచ్చరిక చేస్తున్నాము. మీరు ఈ రాష్ట్రం లోపల ఈ బీసీ లోపల మీరు రాబోయే రోజుల రాజకీయం మీరు ఆశిస్తే మాత్రము ఈ రెండు చర్యలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు ఉమ్మడిగా చేసి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇవ్వకపోతే మీ రాబోయే రోజుల ఈ రెండు పార్టీలను ఎండగట్టడం తథ్యమని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.